Lower Manair dam నీరు లేక బోసిపోయింది. వేసవిలో వెలవెలబోయినట్టు కనిపిస్తుంది. అన్ని చోట్ల ప్రాజెక్టులు గరిష్ట నీటి మట్టానికి చేరుకొని గేట్లు కూడా ఎత్తేస్తున్నారు. కానీ ఎల్ఎండిలో కనీస నీటి మట్టం కూడా లేదు. వరుణుడి కరుణ కోసం, వరద నీటి కోసం ఆయకట్టు రైతులు కన్నులు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు.
తెలంగాణలో అన్ని ప్రాజెక్టులు జలకలతో ఉట్టిపడుతున్నాయి. ఉత్తర తెలంగాణలో ప్రధాన ప్రాజెక్ట్ అయిన లోయర్ మానేర్ డ్యాంలో నీటి మట్టం కనిష్ట స్థాయికి చేరుకుంది. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదపైనే ఆశలు పెట్టుకునే పరిస్థితి నెలకొంది. దీంతో ఆయకట్టు రైతులు భారీ వర్షాల కోసం ఎదురుచూస్తున్నారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రధాన ప్రాజెక్టు లోయర్ మానేర్ డ్యాంకు వరద నీరు రావడం లేదు. గత 15 రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. మిగతా ప్రాజెక్టుల్లోకి వరద నీరు వచ్చి చేరినా ఎల్ఎండికి మాత్రం 500 క్యూసెక్కుల వరద నీరు మాత్రమే వచ్చి చేరింది. గురువారం నుంచి డ్యాంకు ఇన్ఫ్లో పూర్తిగా నిలిచిపోయింది. ప్రస్తుతం 5 టీఎంసీల నీరు నిల్వ ఉంది. ఈ ప్రాజెక్టు కెపాసిటీ 24 టీఎంసీలు కాగా దీనికి ఎస్ఆర్ఎస్పీ మిడ్ మానేరు నుంచి ఇన్ఫ్లో రావాలి. కానీ ఈ రెండు ప్రాజెక్టులకే పూర్తిస్థాయి నీటి మట్టం చేరుకోలేదు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఫలితంగా లోయర్ మానేరు డ్యాంకు ఇప్పట్లో నీరు వచ్చే అవకాశం లేదు. మిడ్ మానేరుకు గాయత్రి పంప్ హౌస్ నుంచి నీటిని తరలిస్తున్నారు. ఎగువ ప్రాంతాల్లో ఇన్ఫ్లో తగ్గిపోతోంది. స్థానికంగా భారీ వర్షాలు కురిసినట్లయితే లోయర్ మానేర్ డ్యాంకు వాగులు, వంకల ద్వారా వరద నీరు వచ్చి చేరేది. కానీ స్థానికంగా భారీ వర్షాలు కురవలేదు. వర్షాలు కురవక వరద నీరు రాక ఇప్పుడు ఎల్ఎండి ఎడారిలా కనబడుతుంది.
లాస్ట్ ఇయర్ ఇదే టైంకు ఫుల్ ఆఫ్ వాటర్ ఉంటుండే, కానీ ఈ సీజన్లో చూస్తే మాత్రం మొత్తం ఎడారి టైప్ ఉన్నది. మొత్తం ఇప్పుడు ఎండాకాలం ఎట్లుంటుందో అట్లా ఉన్నది. వాటర్ లెవెల్స్ చాలా లో డౌన్ అయిపోయినాయి. దీంతో ఈక్వలిబ్రియం లేకుండా అయిపోతుంది. వాటర్ స్కార్సిటీ కూడా ఫ్యూచర్లో ఇదే పొజిషన్ ఉంటే ఇంకా ఎక్కువ అయ్యేటట్టు ఉన్నది.
లోయర్ మానేరు డ్యాం నుంచి 6 జిల్లాలకు సాగు, తాగునీరు అందుతుంది. ఎల్ఎండి కింద ఆయకట్టు ఎక్కువగా ఉంది. ఇప్పుడు కేవలం 5 టీఎంసీల నీరు మాత్రమే ఉంది. ఇది తాగునీటి అవసరాలను మాత్రమే తీరుస్తుంది. వర్షాకాలంలో కరీంనగర్ వారానికి 3 సార్లు నల్లా నీరు వస్తుంది. అవి కూడా మురికిగా ఉంటాయి. అంతేకాకుండా పూడిక కూడా ఎక్కువగా ఉంది. ఆగస్టు నెలలో భారీ వర్షాలు కురిస్తే ప్రాజెక్టుకు నీరు వచ్చే అవకాశం ఉంది. ఎగువ ప్రాంతంలో ఉన్న 2 ప్రాజెక్టులు గరిష్ట నీటి మట్టానికి చేరుకుంటే కానీ ఈ ప్రాజెక్టుకు నీరు వదలరు.
మామూలుగా అయితే గత ఏడాది ఈ టైంకు నీటి మట్టం ఎక్కువ ఉంటుండే, అదే పరిస్థితి ఉంది కావచ్చు అని వచ్చినాము. అయితే చూసుకుంటే చాలా బాధ అనిపిస్తుంది.
అయితే వర్షాకాలం ఇంకా ఉండటంతో భారీ వర్షాలు కురుస్తాయనే నమ్మకంతో రైతులున్నారు. ఎల్ఎండిని ఇలా చూడటం బాధగా ఉందని స్థానికులు అంటున్నారు. వర్షాకాలంలో కూడా ఎండాకాలం పరిస్థితులు కనబడుతున్నాయంటున్నారు.
ఇంత వర్షాలు పడ్డప్పుడు బాగా నీళ్లు ఉంటుండే. ఇప్పుడు వర్షాలు పడినా నీళ్లు ఉంటలేవు. చాలా రోజుల నుంచి ఇదే పరిస్థితి ఉంది. నీళ్ళు ఎండాకాలం లెక్క ఉంది ఇప్పుడు పరిస్థితి.
ఎండాకాలం
వర్షాకాలం వచ్చిందంటే వరదలొస్తాయని భయపడతారు ఎక్కడైనా. కానీ కరీంనగర్ జిల్లాలో మాత్రం భారీ వర్షాలు రావాలి, వరదలు రావాలని బలంగా కోరుకుంటున్నారు. మరి ఆ వరుణుడు వీరి మొర ఆలకిస్తాడో లేదో మరికొద్ది రోజుల్లో తేలిపోతుంది.
గత 15 రోజుల నుంచి కూడా తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. కానీ స్థానికంగా భారీ వర్షాలు కురియలేదు. అంతేకాకుండా ఎగువ ప్రాంతాల నుంచి అనుకున్న స్థాయిలో వరద నీరు రాలేదు. నిన్న మొన్నటి వరకు కేవలం 250 క్యూసెక్ల ఇన్ఫ్లో మాత్రమే లోయర్ మానేర్ డ్యాంకు వచ్చింది. ఈరోజు మాత్రం ఏ మాత్రం ఇన్ఫ్లో లేదు, జీరో ఇన్ఫ్లో అయితే ఉన్నది ప్రస్తుతానికి. అదేవిధంగా ముఖ్యంగా రెండు ప్రధాన ప్రాజెక్టులైన ఎస్ఆర్ఎస్పి, మిడ్మానేర్ నుంచి కూడా ఎలాంటి ఇన్ఫ్లో లేని నేపథ్యంలో లోయర్ మానేర్ డ్యాంకి మాత్రం ఏ ఇన్ఫ్లో రావట్లేదు. దీంతో భారీగా వర్షాలన్న స్థానికంగా కురియాలి, లేదంటే ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు వస్తే మాత్రమే ఎల్ఎండి నిండే పరిస్థితి కనబడుతుంది. కేవలం 5 టీఎంసీల నీరు నిలువ ఉన్న నేపథ్యంలో రైతులైతే కొంత ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే లోయర్ మానేర్ డ్యామ్ ఆధారంగానే పెద్ద ఎత్తున సాగు చేసుకుంటున్నారు. అదేవిధంగా సాగుతో పాటు తాగునీటి అవసరాలను కూడా లోయర్ మానేర్ డ్యామ్ తీస్తుంది. ముఖ్యంగా 6 జిల్లాలు ఈ ప్రాజెక్టు పైన ఆధారపడి ఇటు వ్యవసాయం చేసుకుంటున్నారు. అదేవిధంగా తాగునీటి అవసరం అయితే తీర్చే పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి భారీ వర్షాల కోసం కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతులు ఎదురు చూస్తున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 LMD.